నువ్వు నువ్వు భవన్ భవన్ ఇటు ఇటు ఇక అను. ఏ
మే కుక్క పిల్ల మే.
ఎట్రా బండ తాకుతా, బండ తాకుతున్నా.
బొబన్ బొబన్.
ఏ పడుతుందా?
బొబన్ బొబన్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియోస్ అది తీయక బార్లు అవుతుంది. ఇవాళ వీడియో ఏంటంటే టంటడాయ్ ఫ్రెండ్స్ చూడండి, వెనక గేట్ అయితే కనిపిస్తుంది కదా. సోమవారం నాడు మేమైతే గేట్ అయితే పెట్టినాం. మరి గేట్ ఎలా పెట్టినాము, ఎన్ని ఫీట్ల గేట్ అనేది మీకైతే ఇప్పుడు చెప్తా. మరి ఇవాళ వ్లాగ్ ఎలా ఉండబోతున్నా వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మా వాడైతే ఎవరిదా కుక్క లెక్క మొత్తుకున్నాడు. ఏ మళ్ళా ఒకసారి అనాలి, బాగుంది తలే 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 బాగుంది బాగుంది. రిలాక్స్.
పెద్ద కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్ల అంటున్నాడు.
ఫ్రెండ్ చూడండి గేటు. మొన్న సోమవారమే గేట్ అయితే ఫిట్ చేసాం అనమాట. వీడియో చేస్తాం అనుకున్నా, ఇక మేమే కూలీలు లెక్క పని చేసుకుంటాం కాబట్టి ఇక వీడియో తీసుకుంటే మనకు ఊరని ఆ వీడియో తీయకుండానే గేట్ అయితే పెట్టేసినాం. ఇప్పటికైతే మనకి ఇంటి పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకొక రోజు ఉన్నది, ఎందుకంటే ఇటుకల్ని ఇక్కడ లటకలున్నాయి కదా, ఈ లటకలు ఇక్కడ కలుపుతాం. మళ్ళీ అటు సైడ్ అటు కలిపి ఈ పిల్లలకు ప్లాస్టింగ్, ఈ ముంగట గోడకు మొత్తం ప్లాస్టింగ్ చేపిస్తాం అనమాట. అంటే ఒక 2 రోజుల పని ఉన్నది, మన వర్క్ ఉన్నది ఇంకా. మొత్తానికి అయితే గేట్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 10 ఫీట్ల గేటు. నేను 8 ఫీట్ల గేట్ తోటి ఫిట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ వరకు వస్తుంది 8 ఫీట్ల గేట్ అయితే. 8 ఫీట్ల గేట్ అయితే ఇక్కడ వరకు కానీ ఇంకా లోపలికి అవుతుంది. అంటే ఈ నుంచి ఒక 2 ఫీట్ల దాకా ఉంటుంది మనకు. 8 ఫీట్ల గేట్ వరకు అయితే వస్తుంది అనమాట. మొత్తానికి అయితే మనం అయితే ఇక్కడ 10 ఫీట్ల గేట్ అయితే ఫిట్ చేసినాం అనమాట. 8 ఫీట్ల గేట్ పెడితే మనకు బండి అయితే కట్ అవుతలేదు. మన బండి కొంచెం పెద్దగా ఉంటుంది కదా, సేమ్ టాటాస్ టైప్ ఉంటుంది. కట్ అవుతుంది కానీ కొంచెం ఇబ్బందిగా కట్ అవుతుంది. మళ్ళీ అటు సైడ్ పిల్లర్ దాకినా ఇటు సైడ్ పిల్లర్ దాకినా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ గేట్ ఎప్పుడు మనం పెట్టాం కదా, మళ్ళీ రేపు కాడ మనం భవిష్యత్తులో గోడలు ఇట్లా కట్టుకున్నా కూడా ట్రాక్టర్ కానీ ఇట్లా ట్రాక్టర్ ఇట్లా లోపలికి వెళ్ళేటట్టు మనం అయితే వీలైతే ఉంచుకున్నాం అనమాట. అట్లా అయితే కొంచెం మనకు పెద్ద గేట్ ఉంటే మంచిగా యూజ్ అవుతుంది. పెద్ద గేట్ అయితే పెట్టించినాం. ఇది చూడండి గేట్ డిజైన్ ఎలా ఉందో.
ఇది పెట్టిపించి 2 రోజులు అవుతుంది కదా, అందుకే అప్పుడే ఈ కట్టెలు గిట్లా ఇప్పలేదు. ఇంకా ఒక 5-6 రోజుల తర్వాత ఇప్పుదామని ఉంచమని చెప్పిన. మేస్త్రి కూడా అదే మాట అన్నాడు, ఒక 5-6 రోజుల తర్వాత కట్టెలు ఇప్పాలి. ఫస్ట్ అప్పుడే ఇప్పితే ఈ పిల్లర్ వెయిట్ ఎక్కువ ఉన్నాయి కదా, ఈ గేట్ రెండు గేట్లు కలిసి క్వింటల్ 90 కిలోలు ఉన్నాయి. ఈ క్వింటల్ 90 కిలోల గేటు పిల్లర్ మీద ఆగాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కొద్దిగా పిల్లర్ మొత్తం ఆరిన తర్వాతనే ఈ రెండు గేట్లు తీయాలి. ఫస్ట్ తీస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇగో కింద ఇటుకలు కూడా తీయలేదు. ఈ కట్టెలు ఇవన్నీ కూడా కట్టి ఇవైతే మనం ఇంకా తీయలేదు. తీస్తే ఇప్పుడు ఈ పిల్లర్ ఇటే వంగే అవకాశం ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి 95 కిలోలు ఉన్నది, 98 కిలోల దాకా ఉన్నది ఒక సైడ్, 95 కిలోలు ఉన్నది ఒక సైడ్ వచ్చేసి. రెండు సైడ్లు కలిసి మొత్తం క్వింటల్ 95 కిలోలు. అట్లా మళ్ళీ పడిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇట్నే ఉంచినాం. ఇంకా మొత్తం రాడ్తోటి పిల్లర్ లోపల బీమ్ ఉన్నది చూడండి, ఆ బీమ్ నుంచి లోపల పిల్లర్లు వేసి రాడ్తోటి మంచిగా గట్టిగా ఉండాలని కట్టించిన. ఈ గేటుకు నాకు మొత్తం 21,000 ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకు 21,000 అంతగా ఎందుకు పెట్టినామంటే గేటు పెద్దది, మళ్ళా గేజ్ కూడా పెద్ద గేజ్ తోటి సెట్ చేయించిన. మళ్ళీ మళ్ళీ గేటు పెట్టిపోయలేము. ఈ ఫస్ట్ పెట్టినప్పుడే ఇక పెడదాం అనుకున్నాను, అప్పుడు ఇల్లు ఇటు అడ్డం ఉండడం వల్ల అవన్నీ నేను పెట్టించలేకపోయినా. ఇక గేట్ స్టోర్ అయితే ఇది. లక్ష్మి అక్కడ కూర్చుంది. మా బుడతాలు ఏం చేస్తారో చూద్దాం. ఏ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మొత్తానికైతే ఇట్లా గేటు పని అయితే ముగించిందండి. ఇక మనకు ఆల్మోస్ట్ పని మొత్తం అయిపోయినట్టే. ఇంకో ఇటు సైడ్ ఒక చిన్న దర్వాజా తీసిన చూడండి గోడకు, ఇక్కడ చిన్న కింద బండ్లు కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ ఒక దర్వాజా తీసిన, ఎందుకంటే మంచిగా వాస్తు ప్రకారం ఉంటుందని అనేసరికి ఇటు ఒక దర్వాజా, ఇటు రెండు దర్వాజాలు తీయడం జరిగింది. ఈ గేట్ ఎప్పుడు తీయం మనం, బండి వచ్చినప్పుడే తీస్తాము. మళ్ళీ ఎప్పుడన్నా బాగా మంది వచ్చినప్పుడు తీయాల్సి ఉంటుంది అనమాట. చిన్న గేటే ఎప్పటికి మేము తీసి ఉంచుతాం. అది 3 ఫీట్ల గేట్ పెట్టించినట్టు పెట్టిపోయలే, పెట్టిపిస్తా డోర్ ఉన్నది ఆల్రెడీ. ఇంకా మనకున్న పని ఏంటంటే, ఇంకేం పని ఉంది మనకు?
గేటుగా అవి పిల్లర్లకు అది ప్లాస్టింగ్ వేయద్దా?
అదొకటి వేపియాలి.
ఈ పొక్కలు మూయాలి.
ఇటు సైడ్ గోడలు ఇప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే పని చేపియాలి. ఇంకా అటు సైడ్ కొద్దిగా అముజు కట్టేది ఉన్నది, అది కూడా కట్టేస్తే అంటే ఇప్పుడు కట్టాం, కొద్దిగా టైం పడుతుంది. ఇటు ఇప్పుడు ఉన్న షెడ్లో, ఈ షెడ్లో కూడా కొంచెం గచ్చు పోపియాలి. ఈ పని కూడా కొంచెం పెండింగ్లో పెట్టిన. ఇక రేపన్న ఎల్లుండనే ఈ కంకర, ఈ మొరం ఇట్లా అంతా మోసేయాలి. ఇది ఫ్రెండ్స్ మొత్తం అయిన పని మొత్తం 1 లక్ష రూపాయలు పట్టుకొని మొత్తం ఈ పని అంతా చేసేసిన. అన్ని పనులు మొత్తం టోటల్ అయిపోయినాయి. ఇంటి పనులు ఇక మనకి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంటి పనులతో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇల్లు కూడా పెద్దగా అయిపోయింది. ఈరోజు మమ్మీని హాస్పిటల్కి అయితే కొంటమైనా అంటే కుట్లు ఇప్పించుకొని వచ్చింది. ఒక్కొక్కరు పోయి వచ్చినాం.
కుట్లు ఇప్పిన తర్వాత 15 రోజులు రమ్మన్నాడు డాక్టర్. మళ్ళీ 15 రోజులు అవుతుంది. ఇవాళ వెళ్ళి అమ్మ నేను ఇద్దరం వెళ్ళి వచ్చేసినాం. ఎందుకంటే కొంచెం మందులు కూడా అయిపోయినాయి. మందులు ఇట్లా తీసుకొని డాక్టర్ని కలిసి వచ్చినాం. ఇక అమ్మకు ఆపరేషన్ పని కూడా పూర్తి అయిపోయింది మనకు. ఇక మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ పోవాల్సిన అవసరం కూడా లేదు. సార్ కూడా అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ రావచ్చు అవసరం అని చెప్పారు. అది ఆ పని కూడా మనకి అది అయిపోయింది. ఇక రేపటి నుంచి మనం రెగ్యులర్గా వీడియోస్ కంటిన్యూ చేసుకుంటూ ముందులాగే కుకింగ్ వీడియోస్ కూడా చేసుకొని పోదాం. మరి ఈరోజు స్పెషల్ కూర కర్రీ?
నువ్వు చెప్పాలి.
కాకరకాయలు ఏమన్నా? ఈరోజు మరి లక్ష్మీదేవి కాకరకాయల కూర చేయబోతాను ఫ్రెండ్స్. అంటే ఈ వీడియో అయితే అప్పటి వరకు ఉంచను, ఇప్పుడు వీడియో ఎండ్ చేసేస్తా. ఈవినింగ్ వీలుంటే వీడియో తీస్తా, లేకపోతే లేదు. ఇంతే ఫ్రెండ్స్, మీకు చెప్పాలని ఒక చిన్న వీడియో తీసిన. ఇక్కడ నుంచి రెగ్యులర్గా కంటిన్యూ చేసుకుంటూ వెళ్దాం వీడియోస్ ముందుకు. మరి చూడండి, మీరు ప్రతి వీడియో కూడా చూసి ప్రతి వీడియో కూడా ఆదరించండి. ఒకసారి మొన్న చెప్పిన పేమెంట్ వీడియో తీస్తాను, పేమెంట్ వీడియో కూడా మీకు రేపనే మళ్ళీ చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు
బాయ్.
చెప్పు బాయ్.
బాయ్.
చెప్పు బాయ్ చెప్పు అని మళ్ళీ మళ్ళీ గట్టిగా గట్టిగా బాయ్ బాయ్ అను అను నువ్వను నువ్వను బాయ్ చెప్పు బాయ్ అను నువ్వనరా బాయ్ బాయ్ అను బాయ్ బాయ్. నువ్వు ఇద్దరు ఇద్దరు ఇద్దరు. హేయ్, హేయ్. దొంగ దొంగ నువ్వను దొంగ అను దొంగ దో గ దొంగ దొంగ.
దొంగ. దొంగ.
ఏ గుండు అగ అగ, అగ, అగ. ఏతను మీద అనేది ఉంచుతాను చూడండి మా పొట్టిది. కోతి కోతి కోతి.